హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను ఒక చిన్న కలబంద అయితే తీసుకున్నా. ఇది ఇది ఉంటుంది కదా, ఇదైతే తీసేసుకుంటున్నా. లోపల జెల్లు మాత్రమే నాకు అవసరము. తర్వాత ఇది జెల్ ఉంటుంది కదా, దీన్ని ఒక మూడు నాలుగు సార్లు అయితే నీట్గా అయితే కడుక్కోవాలి. నేను కడుక్కున్న తర్వాత చూపిస్తాను. మూడు నాలుగు సార్లు అయితే కడుక్కోవాలి, ఎందుకంటే చేదు పోవాలి కదా, అందుకోసమని బాగా కడుక్కోవాలి. ఇది కొంచెం జారినట్లు ఉంది కదా, ఇది ఇది ఉండకూడదు. ఇది పొయ్యేంత వరకు అయితే కడుక్కోవాలి నీట్గా. నేనైతే ఒక రెండు సార్లు అయితే కడిగిన, ఇంకా రెండు సార్లు అయితే అయితే నీట్గా కడుక్కున్నాం కదా. అసలు ఏమంటారు, ఇది జెల్లు లేకుండా అయితే కడుక్కున్నాం కదా, నీట్గా అయితే కడుక్కున్నాము. ఇప్పుడు ఇది కడుక్కున్న తర్వాత ఇందులో కండ చక్కెర అయితే వేసుకోవాలి. కండ చక్కెర అయితే వేసుకోవాలి. కండ చక్కెరనే వేసుకోవాలి. మన ఇంట్లో వాడుకున్న చక్కెర అయితే అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే అది కూడా చాలా వేడి కాబట్టి అదైతే అస్సలు వాడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇందులో కండ చక్కెర మాత్రమే వాడాలి. ఇంకా బా ఇది అయితే దంచుకొని అయితే మెత్త పౌడర్ లాగా అయితే వేసుకొని వేసుకోవాలి. ఇది ఇట్లా వేసుకున్నాం కదా, ఇంకా ఇది రేపు మార్నింగ్ వరకు అయితే కరిగిపోతుంది. కొంచెం చిన్న చిన్న గడ్డల్లాగా ఉంది కదా, ఏం పర్లేదు, ఇది మార్నింగ్ వరకు అయితే కరిగిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది ఇది ఇట్లానే ఉంచి రేపు మార్నింగు బరిగడుపున అయితే తినాలి. ఇది బరిగడుపున తింటే అసలు మీ ఒంట్లో ఉన్న వేడి అనేది చాలా మటుకు తగ్గుతుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గుతుంది. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నా, ఎందుకంటే నాకైతే ఎప్పుడు వేడి అయినా నేను అసలు ఇదే వాడతాను, నేను ఇంకేది వాడను. ఈ కలబంద జ్యూస్ సారీ కలబంద జెల్ మాత్రమే వాడతాం.
ఇంకా నేను ఏది వాడను. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇది తిన్నారనుకోండి, అసలు మీ ఒంట్లో ఉన్న వేడి అనేది ఈజీగా తగ్గిపోతుంది. ఎలాంటి మందులు అయితే వాడొద్దు. ఇది ఇంట్లోనే మనం న్యాచురల్గా తయారు చేసుకొని మనం తినొచ్చు. ఇది ఎవరికైనా పనిచేస్తుంది ఇది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో అనేది చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నాకు డెలివరీ అయినప్పుడు, మా పాప పుట్టినప్పుడు, బాలింత ఉన్నప్పుడు వామ తిన్నా కాబట్టి నాకు అప్పుడు మస్తు వేడి అయినది. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా వేడి అయింది. ఇంకా అందుకోసమని ఇది ఒక మూడు రోజులు తిందామనేసి నేనైతే ఇది ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా ప్రిపేర్ చేసుకుంటుంటే నాకు కొంచెం వీడియో తీసి పెడదాము, ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనుకున్నా. అందుకోసమని నేనైతే ఇది వీడియో తీసి అయితే పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు మీకు కూడా ఎవరికైనా ఒంట్లో వేడి ఉంటే ఇదైతే ఖచ్చితంగా తినండి. అసలు మీ ఒంట్లో ఉన్న వేడి అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గుతుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకెవరికన్నా షేర్ చేయండి, చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. దయచేసి షేర్ అయితే చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. ఇంక ఇది నేనైతే బరిగడుపున తింటా. ఇప్పుడు నేను నైట్ పూట ప్రిపేర్ చేసుకున్నా కాబట్టి రేపు మార్నింగ్ అయితే తింటాను. ఇది నేను ఒక మూడు రోజులు అయితే తింటా. ఇది మూడు రోజులు తింటే ఇంకా నాకు వేడి అనేది తగ్గిపోతుంది.